ఏలయనగా ఏలయనగా యెరూషలేములో ఉన్న పరిశుద్ధులలో బేదలైన వారి నిమిత్తము మాసిదోనియా వారును అకయా వారును కొంత సొమ్ము చందా వేయుటకు ఇష్టపడేది. ఎవరెవరు? మాసిదోనియా వారును అకయా వారును. ఎవరి కొరకు? యెరూషలేములో పరిశుద్ధులైన బేదలైన వారి నిమిత్తం. ఇప్పుడు నేనంట ఇప్పుడు నేనంట చాలాసార్లు ఎవరైనా పేద స్థితిలో ఉన్నారనుకోండి, పేద స్థితిలో ఉన్నారనుకోండి, అదే చర్చికి ఎవరైనా బాగా డబ్బున్న వాళ్ళు ఉన్నారనుకోండి, డబ్బున్న వాళ్ళని చూసి మనం ఏమంటామో తెలుసు, దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడండి, ఎంత భక్తిగా బ్రతకటాన్ని బట్టో దేవుడు వాళ్ళని అంత ఆశీర్వదించి ఉంటాడు. అంత ఆశీర్వదించడానికి కారణం ఏంటంటే అంత భక్తిగా బ్రతికారండి అని అంటారు. నేనంట, మరి యెరూషలేములో ఉన్న ప్రజలు బేదలు కదా, వాళ్ళు ఏం పాపం చేశారో పాపం, ఎంత పేదోళ్ళుగా ఉన్నారంటే వాళ్ళ ప్రార్థన సరిగ్గా ఉండి ఉండదండి, వాళ్ళ విశ్వాసం సరిగ్గా ఉండి ఉండదండి. వాళ్ళు పేదోళ్ళగా ఉండటానికి కారణం ఏంటంటే, వాళ్ళు దరిద్రులుగా బేదలుగా ఉండటానికి కారణం ఏంటంటే వాళ్ళంత ప్రార్థన పరులు కాదనుకుంటండి, వాళ్ళంత పరిశుద్ధులు కాదనుకుంటండి అని మనిషి దేవుని ఆశీర్వాదాన్ని తుప్పు పట్టిపోయే వెండి బంగారాలతో కొలుస్తారు. యెరూషలేములో ఉన్న వీళ్ళు బేదలు నిజమే, కానీ వాళ్ళు ఎవరట? పరిశుద్ధులు. ఎవరు వాళ్ళు? చెప్పాలి చెప్పాలి పెద్దగా చెప్పాలి. వారు ఆ బేదలు ఎవరట? పరిశుద్ధంగా. పాపం చేసినందువల్ల బేదలు అయ్యారా? నో, వాళ్ళు పరిశుద్ధంగా బ్రతికారు, అయినా పేద స్థితిలో ఉన్నారు. పేద స్థితిలో కూడా ప్రభువుని ఆరాధించే ఆరాధికులుగా బ్రతికారు. ఎప్పుడు తుప్పు పట్టిపోయే వెండి బంగారాన్ని బట్టి ఎదుటివాడి భక్తిని పొరపాటును మనం కొలవకూడదు. ఆమేన్ చెప్పండి గట్టిగా, పెద్దగా చెప్పండి ఆమేన్ పెద్దగా. నేను చాలాసార్లు చెప్తా, ఒకసారి ఇట్లాగే హైదరాబాద్లో నీకు పేరు చెప్తే ఎట్లా, కృతజ్ఞత కూటం పెట్టాడు ఆయన. మొత్తం హైదరాబాద్లో చాలామంది పాస్టర్ గారు వెళ్ళారు, నేను కూడా వెళ్ళా. ఆ రోజుల్లో ఇంత పరిచర్య లేదు, వెళ్ళా. ఆయన నిలబడి చెప్తున్నాడు, దేవుడు తన మహా గొప్ప కృపను బట్టి బహుగా దేవుడు నన్ను దీవించాడు. హైదరాబాద్కు వచ్చేటప్పుడు ఒడి చేతులతో వచ్చా, ఏమీ లేదు ఆ రోజుల్లో, ఏమీ లేదు. ఈరోజు నాకు లేదంటూ ఏదీ లేదు. అంత గొప్పగా దేవుడు దీవించాడు. ఇదే హైదరాబాద్ పట్టణంలో రెండు అపార్ట్మెంట్లు ఇచ్చాడు, రెండు కార్లు ఇచ్చాడు, రెండు ఫ్లాట్లు ఇచ్చాడు, రెండు ఎకరాల పొలం ఇచ్చాడు, ఇద్దరు భార్యలను ఇచ్చాడు దేవుడు అన్నాడు. జనం చప్పట్లు కొట్టారు.
ఏమన్నావు ఏమన్నావు అని అడిగినోడు లేడు. చప్పట్లు కొట్టారు. అన్ని విషయాల్లో నాకు రెండు రెండు ఇచ్చుకుంటా వెళ్ళాడు. చివరికి భార్యల విషయంలో కూడా ఇద్దరు భార్యలను ఇచ్చాడు. అదిగో పెద్దది, ఇదిగో చిన్నది, ఓ ఆదా ఓ సెల్ల పాట పాడాడే, పాట పాడాడే, లెమెకు పాట పాడాడే, ఓ ఆదా ఓ సెల్ల వాళ్ళ ముందు పాట పాడుతున్నాడు. పాట పాడుతూ ఉంటే అందరూ దేవుడు ఆశీర్వదించాడు ఆయన్నే, ఏమి లేకుండా వచ్చాడట. హైదరాబాద్ వచ్చినప్పుడు ఏమీ లేదంట, ఇప్పుడు ఆయనకి లేనిదంటూ. తుప్పు పట్టిపోయే వెండి బంగారాలతో దేవుని ఆశీర్వాదాన్ని ఎప్పుడూ కొలవకూడదు.